పశ్చిమ నియోజకవర్గంలో పర్యటిస్తూ ఎక్కువగా చంద్రబాబు గారిని సుజనా చౌదరి గారిని గారు కానీ సుజనా చౌదరి గారు కానీ సత్య నియోజకవర్గాన్ని సింగపూరి చేస్తా ఉన్నాడు చెప్పండి సింగపూరి చేసి ఈ రోజు అడవి చేసి పేదవాళ్ళు పంపించేస్తారని ఒక తప్పుడు ప్రచారం మొదలుపెట్టేది సుజనా చౌదరి గారు ఏమన్నాడు లక్ష్మీ నియోజకవర్గాన్ని పెట్టి నియోజకవర్గంగా చేస్తానన్నాడు అది తప్ప

ನೀವು ಸೊಂತೀವರು ಚಪ್ಪು ತಿಂ ಎವರ ಅನ್ನದಂತೆ ಕನ್ನೇತ ಚಂದ್ರಬಾಬು ರೆಂಟು ಸಾರ್ ಚಂದ್ರಬಾಬುತಾರೆ వాళ్ళ తమ్ముడు అన్న సాయం చేసే రెండు లక్షలు పెట్టి చిన్ని గారు వచ్చి సాయం చేస్తే చిన్న తిడతాడు ఇంకో గొప్ప మేము నుంచి చూసిన విషయం రెండు వేల పన్నెండు నుంచి కూడా మొన్న మనకు వరకు సుజనా చౌదరి గారు చాలా ఉపయోగపడ్డారు ఆర్థికంగా ఆర్థికలు చూసు మాకేం సుజా చౌదరి గారు చెప్పలే ఆర్థికంగా ఉపయోగపడ్డాడు సుజనా చౌదరి గారు విజయవాడ వస్తే బీజేపీ పార్టీలో ఉన్న కేరీ మట్టి తిరిగేవాడు అంట ఎవరు ఈ కేసు నేను నాని ప్యాకేజీని పట్టుకొని సుజనా చౌదరి గారికి అంటాం ఇచ్చిన వ్యక్తి ఇవాళ వెంటనే ఇక్కడ సుజనా చౌదరి గారికి అంటే ఏంటంటే ప్యాకేజ్ ఇక్కడికి ప్యాకేజ్ ఇస్తే ఏదైనా చెప్పండి ఇప్పుడు అప్పుల గురించి చెప్పాలంటే అప్పులు అప్పాలంటే ప్రతి కూడా తెలుసు కానీ ఎవరికన్నా ఆ డబ్బులు మనం అప్పిస్తే బాడ కొట్టిన సొన్నాం ఈ మాత్రం నేను చాలా సార్లు మీకు చెప్పాను ఎవరన్నా అప్పించారనుకోండి అది బాడ కొట్టి సొన్నాం ఇతని మీద ఇతను పెద్ద రాదు అతను చేశాడు అతను ఎన్నికలు అక్కడ అతని మీద ఉన్నటువంటి కేసు ఇతని మీద చీపింగ్ కేసు ఉన్నాయి ఇతని మీద బోర్డు కేసులు ఉన్నాయి జాగ్రత్త కేసులు శ్రీరామ్ చీప్స్కి రెండు వేల పన్నెండు మీరు జాగ్రత్తగా చేయాలి రెండు వేల పన్నెండులో అప్పుడు చేసిన అప్పటిలో టెలిమ్స్కి ఫైనాన్స్కి డబ్బులు ఇవ్వాలి ఇదంతే రెండు వేల ఇరవై నాలుగు ఇప్పుడు వరకు ఎందుకు ఇవ్వాలండి నువ్వు అప్పుడు గురించి మాట్లాడతావా ఐఓబి బ్యాంక్ అండి ముప్పై మూడు కోట్ల రూపాయలు ఇవ్వాలి వాళ్ళు అనేక నోటీసులు ఇచ్చారు ఇతర ఎంపీ పదవి అర్థం పెట్టుకొని వాళ్ళని అలాగే ఇస్తాడు నువ్వు రెండు వేల పన్నెండులో ఏ అప్పుడైతే ఉన్నాయో నువ్వు ఏ అప్పులు చూపించావో ఇవాళ రెండు వేల ఇరవై రెండు వేల పద్నాలుగులో అప్పుడు ఏ అప్పులు చూపించావో రెండు వేల ఇరవై నాలుగులో కూడా ఆ అప్లే చూపించావు ఎందుకు నువ్వు అప్పులు కట్టట్లేదు నిజాయితీ గురించి మాట్లాడదావు నీతి గురించి మాట్లాడదావు నువ్వు ఎందుకు కట్టట్లే అప్పులు ఎందుకు కట్టట్ల ఇందులో రాసేవారి రాసావు నీకు ఆటో నాలుగు స్థాయిలో ఉంది కార్మూల స్థలం ఉంది లేకపోతే నారా చంద్రబాబు నాయుడు గారి పాలన ఉంది ఇక్కడ చేసే భావన ఉంది ఏమీ రాశావు కదా ఇందులో ఎందుకు అప్పుడు నువ్వు దీన్ని చూడు జరుగుతున్నావు నువ్వు రెండు వేల పన్నెండు నుంచి రెండు వేల రెండు వేల పద్నాలుగు నుంచి పది సంవత్సరాల్లో నువ్వు ఆ పార్లమెంట్ మెంబర్గా ఉండి నువ్వు ఎప్పుడు ఎందుకు కట్టట్లేదు నువ్వు హాస్పిటల్ రాసావు కదా ఈ హాస్పిటల్ ఎందుకు వస్తాయి కట్టలకి పంగనామాలు కట్టడం శ్రీరామ్ చిట్స్కి పంగనామాలు పెట్టడం దగ్గర అయితే అప్పులు తీసుకున్న వాళ్ళకి కంగనామాల కాదు ఆ దగ్గర రానీడు ఆ దగ్గర కమ్మేలు ఉన్నారు కదా కమ్మే డాక్టర్ అపాయింట్మెంట్ పడ అంత నీట్ గా ఎదురుమే కోర్టు కేసు ఉంది ప్రతి ఒక్కరికి తెలుసు ఏం చేసేదంటే శ్రీరామ్ చిట్సండ్ పెట్టారు అలాగే బెట్రావైతే వ్యాపార కార్మికులకి పేదల కొట్టును సింహపు తోటను ధర్మ జోత్రునే దాదాపు 20 రోజులు వాళ్ళు ధర్మం చేసారు అంతి రోజు ధర్మం చేసినామ రవచు డబ్బుల వాళ్ళని లాం లో వ్యాపార కంపెనీ వ్యాపార కమిషనర్ దగ్గరికి ఇదొక కేసు పెడతారు ఆ కేసు అప్పుడు ఇంట్లో ఆ కేసు ఏది ఇన్ని ఏంది కమిషనర్ లాటాటా ఇదన్నా ನಾಮಿನೇಷನ್ ಚಲದು ಎಂದರೆ ಇದು ಅನ್ನ ತಪ್ಪುನೇ ಇದು ಪ್ರತಿ ತಪ್ಪು ಎಕರ ಕಮಿಷನ್ ಈ ರೋಜೆ ನಾವು ರಾತ್ರಿ ಇತರ ಪೋಟಿ ತೇಯಾಕಿ ನಮ್ಮ ಎಕರ ಅಪ್ರಿಮೆಂಟ್ಲು ನಿಜ ವಾಸ್ತವಾಲು ಪ್ರತಿ ಒಕ್ಕಿ ವ್ಯಾಲ್ಸೇ ಇತರ ರಾಯ್ತು ಅಂತ ನೀವು ಚಿಕ್ಕಸಾರು ಅಪ್ರೀಟ್ ಚೂರಿ ಕೇಸುಕೆ తప్పకుండా చేయాలి చంద్రబాబు నాయుడు గారు ధర్నా కేసులు ఉన్నాయి ఆ ధర్నా కేసులు కూడా ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వం ధర్నా కేసులు కోర్టు ఆర్డర్ తీసుకొని ధర్నా కేసులు రాసేరు నువ్వు ఎందుకు రాయలేదు ఉన్నటువంటి చీటింగ్ కేసులు నువ్వు చీటర్ నువ్వు ఫోర్ ట్వి నువ్వు అని జనాలు తీసుకుపోయింది ఇక్కడ ప్రభుత్వం ఉంది నిన్నెవరో ప్రశ్నించారు తర్వాత చూసుకోవచ్చు అతను ఏదైతే నామినేషన్లో అతను క్యారెక్టర్ నామినేషన్ అనేది ఏంటంటే క్యారెక్టర్ అంటే మన సొంతంగా మనకు ఎన్నో ఆస్తులు ఎన్ని అప్పులు ఉన్నాయి ఎన్ని కేసులు ఉన్నాయి ఏ ఏమన్నా ఎన్ని రాగారు అది క్యారెక్టర్ అది నీ క్యారెక్టర్ తప్పు తప్పు రాసుకున్నాను నీకున్న ఆస్తులు రాసాప్పుడు నీకున్న అప్పులు రాసావు کاربن کے لوک پوتی کے نام کی عدالت میں احسان ہونے کی یہ حقیقت ثابت ہے جو ایک رات میں مالیت کی સંપتی سے جو یہ شخصوں کو کہتے ہیں جو اپنے نام سے یہ وی کام ہے وہ کھیتوں بھی اپنوں کے ایک باردارو you ఎవరన్నా పని చేస్తున్న వాళ్ళకి మూడు రోజులుగా లేట్ అయింది ఒక పార్లమెంట్ మెంబర్గా ఉన్న సిద్ధులు ఎదురు కార్మికులు చేతావా ఎక్కడో ధర్మం చేస్తే కనీసం ధర్మ చేశారు నా పొరువు పొరువుగా నువ్వు ఎక్కా బరువు అంటే నాకు అరువు పోగారు సిగ్గుపడ్డానికి అంటే

ఎందుకు ఓడిపోవడం ఖాయం దాంట్లో పక్కనే లేదు ఒక్కసారి ఇలాంటి వ్యక్తిని పోటీ చేయడానికి కూడా అర్హత లేదని ప్రకటిస్తే ఇలాంటి తప్పులు వేయ మళ్ళీ నేను మీ చేపలన్నీ పెట్టుబోయా తప్పే ఉంది పెట్టు ఎందుకు పెట్టు ఎన్నిసార్లు మాపడి చెప్పేవాళ్ళు నువ్వు రెండు వేల పద్నాలుగులో రాసిన అప్పుడు ఇవాళ కూడా ఎందుకు చేయడం లేదు ప్రజలకు సమా సమాధానం చెప్పాలి నువ్వు చెప్తున్నావు కదా క్యారెక్టర్ గురించి నీ క్యారెక్టర్ ఏంటి నువ్వు ఈ ఎప్పుడైతే చెప్తున్నాడంటే ప్రైవేట్ ఫైనాన్స్ ఎలా తీసుకో నువ్వు అప్పటికి చేసిన గారు వ్యక్తిని ముఖ్యంగా పట్టి వినియోగం నా అందరి కష్టం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కష్టం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు ప్రతి నేను మాట్లాడతాడు నడుగా చేసిన నువ్వు ఏ రోజైనా వంద రూపాయలు సాయం చేసావా నువ్వు ఎవరికైనా వంద రూపాయలు సాయం చేసావన్న నువ్వు నీ కొద్ది అంతా పెద్దల దగ్గర దోచుకోరు వే నువ్వు ఇన్ గురించి మాట్లాడతావు చంద్రబాబు గారి గురించి మాట్లాడుతాం చిన్న గురించి మాట్లాడుతాం చిన్న దేవుడు గురించి మాట్లాడుతాం తప్పు కదా నీ క్యారెక్టర్ చంద్రబాబు నాయుడు గారు రెండు సార్లు పార్లమెంట్ టికెట్ ఇచ్చాడు రెండు సార్లు నిర్పించడానికి దిగాడు 215 సోషల్ జునాదర్ దగ్గరనే మేము క్యారేజ్ పట్టుకొని తిరిగాము ఎన్ని మనే యేసునే నానే ఓబిజేనే అంటే అహరుడ పాటించాలి అన్నది నో అప్పుడు యేసును అప్పుడు నిద్ర పడులేదో కాబట్టి మొదలవని తీసుకనా ఎన్నికల నామే జరగాలి నేను చెప్పా మినికొల్ రెక్ మోర్ మోర్ క్లిక్ తోనే 2014 లో ఉన్నప్పుడు అప్పుడు 2000 అది సోపాల్ మార్కెట్ ని నమ్రగా ఉంది ఇప్పుడు అపుల్ సెంట్రల్ లో ఆప్ట్రాస్ లో హిరో హాస్పిటల్ ని వెళ్ళాక మనం ఎంత కడగడరు మజగరా రఘనారాయణ గారు ఆ సంజీవ్ గారు ఆత్రుతగా నడిచే దైవాల కట్టరియనా నాసారి దక్తరేనా నా వదనా నా ఆయ్ దైవాల ఈ సుజ్రో

ఆలోచించబద్దు విజయసాయి రెడ్డిని చంద్రబాబు గారి మీద పోస్టులు పెట్టుకుంటే నువ్వు వాడిని ఇంటికి తీసుకెళ్ళి భోజనం పెట్టావు ఆలోచించబద్దు కాబట్టి నువ్వు అతని మేము నేను మాట్లాడితే ఒకటేనండి ఎన్ని ఎన్నికలు అన్ని వీటిలో అతని మీద ఉన్నటువంటి కేసులు పెట్టాలి రాయాలి అతని మీద ఉన్నటువంటి కేసులు ఇందులో పెట్టలేదు కాబట్టి మేము ఎన్నికల కమిషన్కి ల్యాండ్ రాసిన తర్వాత దీని మీద చురువును తీసుకోవడం చేస్తాం అట్లా నాకు పోటీలో లేకుండా చేస్తాను అదే నాని గారు లోపల ఆశ లోపల లోపల జిల్లా చిల్లా వెస్ట్ కృష్ణ మా దీన్ని ఏమంటారంటే కృష్ణా జిల్లా అంటే రెండు రకాలుగా అంటారు మా చిన్నప్పటి నుంచి కూడా వెస్ట్ కృష్ణ ఈస్ట్ కృష్ణ అంటారు వెస్ట్ కృష్ణ ఇక్కడ నుంచి నడుచుకుంటారు వచ్చారు ఊరు ఇక్కడ నుంచి ఇంకోటి దేవా కేసిన నాని ఇల్లు ఎక్కడ ఉందండి వందర పార్లమెంట్లో ఉంది కేసిన నాని ఇల్లు వందర పార్లమెంట్లో ఉంది కదండి అది విజయవాడ పార్లమెంట్ కాదు ఇంకా సుశాన్ చంద్ర గారిది ఈ విజయవాడ పార్లమెంట్లోనే ఉంది ఓటు కేసిన వందర పార్లమెంట్లో ఉంది ఓటు నాలుగు చెప్పే కదా గాంధీ గారు అందాక వాడు అయ్యారా అయ్యారా ప్రతిరోజు రోజు మాట వాళ్ళు బతకడం కోసం రాజకీయం చేసినే కానీ ఓన్లీ బ్రతకడం కోసం రాజకీయం అప్పుడు వాళ్ళు అక్కడికి వెళ్ళి గట్టిగా గొడవ చేయకుండా గట్టిగా అడగకుండా మేము చేసి వసూలు చేయకుండా అతనికి ఎంపీ పదవి కావాలి ప్రజాసేవ కాదు ప్రజాసేవ ఇప్పుడు చేసా ఎంపీ ప్రజాసేవ కాదు అప్పుడు వెళ్ళి అతని మీద పడకుండా ఒక ఇద్దరు గంభీరంగా ఉండాలి అప్పుడోళ్ళు ఎవరు రాకూడదు అప్పుడు అనుకున్నాడు తను బాధ కావాలి అది గంటల తరిగి కూడా ఇప్పుడు ఎలక్షన్ ఎమ్మెల్యేకుంటారని ఎమ్మెల్యే బాగా కొంచారు అది చాలా తప్ప రాజకీయాల్లో ఎందుకంటే చేతకాలు మాట్లాడే మాట్లాడే నిర్ణలేటువంటి చేతకాడు కూడా పార్లమెంట్ ముందే ఒప్పుకున్నట్టు పార్ట్లమెంట్ని ముందే ఒప్పుకున్నాడు ఏం చేసాడు ఇలా చేత ఆరోపణలు చేస్తారు ఆ చేతకైన ఆరోపణలు సమాధానం చెప్పాల్సిందే లేదు గురించి ఐదు సంవత్సరాల తర్వాత చెప్పాలా ఈ మాటలు ఉన్నాడా ఉన్నాడా ఏంటనే ఐదు సంవత్సరాలు చూసి చెప్పాలి నేను చేసిన నాని చెప్పా మీరు ఒకసారి చూడండి రెండు వేల పద్నాలుగులో అతను నామినేషన్ రెండు వేల ఇరవై నాలుగులో కూడా అప్లెట్ రాసాడు ఎందుకు నువ్వు అప్పులు మన ఆస్తులు ఉన్నాయి కదా ఆస్తుల ఎందుకు అప్పులు చేస్తారా నిజాయితీ గురించి నీతి గురించి క్యారెక్టర్ గురించి నువ్వు మాట్లాడతావు కదా మాటలు వస్తే భూదందే ఒక మంచి భూదంద చేస్తేనే మా గవర్నమెంట్లోనే అది చేసుకోండి ఇంకో పెద్దగానే అలాంటి నేను చెప్పానండి ఒకటే ఒక పార్టీ మీకు ఇవ్వాలి అతను ఉన్న అవలక్షణాలన్నీ కూడా అందరిలో చూసుకొని ఎక్కడ విమర్శిస్తారో అని భయపడి చెప్పండి ఒక్కడే వాడు మీకున్న అవలక్షణాలు ఎన్ని మనిషి మీద రుద్దుతారంట కదా సాక్ష్యాలతో సహా ఉంటాయి కదా నాయన ఎవరు మా మీద నిందలయ్యారంటే సాక్ష్యం ఉండదు నింద నింద నీ మీద కూడా చేయ నిందనేసి చేసి నేను నాయన మీద మాట్లాడే ప్రతి మాట మీద